Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురుమండలందరికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఈ వర్తమాన క్షణంలో ఏ చైతన్యం అయితే ఉందో ఆ చైతన్యానికి, నా యొక్క స్వయానికి, నా యొక్క ఆత్మ చైతన్యానికి అనంత కోటి అనంత కోటి ఆత్మ ప్రణామాలు. మరి ఈరోజు ఈ ఈ సందర్భంగా వర్తమాని భవ అనే బుక్ ద్వారా ఎకార్ట్ టోల్ గారు రచయిత రచయిత ఎకార్ట్ టోల్ గారు మరి ఈ జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్ విస్తారంగా. ఎకార్ట్ టోల్ గారు ఎకార్ట్ టోల్ జే జర్మనీలో జన్మించారు. ఆయన జీవితంలోని మొదటి మొదటి పదమూడు సంవత్సరాలు అక్కడ గడిపారు. యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లండన్ నుంచి గ్రాడ్యుయేస్ గ్రాడ్యుయేషన్ అయిన తరువాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో రిజిస్టర్ స్కాలర్గాను, సూపర్ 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 వైజర్గాను సూపర్వైజ్ స్కాలర్గాను సూపర్వైజర్గాను పనిచేశారు. తన ఇరవై తొమ్మిదో ఏట తన ఇరవై తొమ్మిదో ఏట ఒక గొప్ప ఆధ్యాత్మిక మార్పు ఆయన పాత పాత గుర్తింపును గుర్తించి ఆయన జీవితాన్ని సమూలంగా మార్చేసింది. తద్వా తర్వాత కొన్ని సంవత్సరాలు ఆ మార్పును అర్థం చేసుకోవడానికి, మరింత లోతుకు వెళ్ళడానికి, పూ పూర్ణం చేసుకోవడానికి అంకితం చేయబ చేయబడ్డానికి చేయబడాయి. అదే తీవ్రమైన అంతర్యానానికి అంతర్యానానికి ద నాంది. ఎకర్ట్ ఎకర్ట్ ఒక నిర్దిష్టమైన నిర్దిష్టమైన మతానికో లేదా సంప్రదాయానికో సంబంధించిన వారు కాదు. ఆయన బోధనలో ప్రాచీన ఆధ్యాత్మిక గురువుల గురువుల కాలం లేని సంక్లిష్ట సంక్లిష్ట సంక్లిష్టం కాని స్వ స్పష్టత ఉన్న సందేశాన్ని చాలా సా చాలా సాధారణ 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 సాధారణీకరించి గంభీరంగా గంభీరంగా తెలియజేశారు. దుఃఖం నుండి శాంతిలోకి మార్గము ఉంది అని ఎకర్ట్ ప్రస్తుతం ఆయన బోధనలను వర్తమానంలో జీవించటాన్ని తీసుకుని ప్రసరి తీసుకుని ప్రపంచమంతటా విస్తృతంగా విస్తృతంగా ప్రయాణిస్తున్నారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి ఆయన కెనడాలోని కెనడాలోని వెంకో వెంకోవర్లో ఉంటున్నారు. ఆయన గురించి ఉపోద్ఘాతం ఇది, ఎకార్ట్ టోల్ గారి గురించి. ఈ పుస్తకపు మూలం నేను గతాన్ని ఎక్కువగా ఉపయోగించను కనుక దాని గురించి అతి తక్కువగా ఆలోచిస్తాను. అయినా నేను ఆధ్యాత్మిక గురువును ఎలా అయ్యానో, ఈ పుస్తకం ఎలా ఆవిర్భవించిందో మీకు ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను. ముప్పై ముప్పైవ సంవత్సరం వచ్చేదాకా నేను నిరంతరం ఆ నిరంతరం ఆతృతతో ఆతృతతో నిమగ్నమైన స్థితిలో జీవించేవాడిని. కొన్నిసార్లు ఆత్మహత్య యత్నానికి కూడా పాల్పడ్డాను పాల్పడ్డాను. ఇప్పుడు ఇది చెప్తుంటే ఏదో పూర్వజన్మ పూర్వజన్మను గురించో లేదా మరొకరి జీవితం గురించో మాట్లాడుతున్నట్లు మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. నా ఇరవై తొమ్మిదవ జన్మదినం జరిగిన కొంతకాలానికి ఒక్క తెల్లవారుజామున విపరీతమైన విపరీతమైన భయంతో మేల్కొన్నాను. ఇటువంటి అనుభవంలో ఇంతకు ముందు ఎన్ ఎన్నోసార్లు మేల్కొన్నాను. కానీ ఈసారి అనువాదం ఈసారి అనువా ఈసారి అనుభ ఈసారి సారీ ఈసారి అనుభవం ఇంతకు ముందు ఎన్నడూ లేనంత తీవ్రంగా ఉంది. రాత్రిపూట నిశ్శబ్దం, చీకటి గదిలోని వస్తువులు కని వస్తువులు కానీ కనిపించని కనిపించని ఆకారాలు ఆకారాలు దూరా దూరాన రైలు శబ్దం, ఇవన్నీ ఇవన్నీ అన్యమైనవిగా అన్యమైనవిగా విరుద్ధమైనవిగా అర్ధమ అర్ధరహితంగా అనిపించాయి. ఈ ఈ ప్రపంచం పట్ల విపరీతమైన హాస్యాన్ని కలిగించాయి. అన్నింటికన్నా హాస్యమైనది నా జీవితం నేను నా జీవితం నేనుండడం. ఇంతటి దుఃఖం భర ఇంతటి దుఃఖ భారంతో దుఃఖ భారంతో బతుకు కొనసాగించడంలోని అర్థమేమిటి? ఈ సత్య పోరాటంలో బ్రతుకు బ్రతికీడ్చడం బ్రతికీడ్చడం ఎందుకు? ఈ జీవితం కొనసాగించాలన్న సహజమైన ఆలోచనకు విరుద్ధంగా నాశనం నాశనం కావాలనిపించి చావు పట్ల విపరీతమైన కోరిక పెరిగి పెరిగి బలం పుంజుకుంది. ఇంకా నేను నాతో నాతో జీవించలేను. ఇదే ఆలోచన పదే పదే నా మనసులో మెదులుతుంది. హఠాత్తుగా నాకు ఆ ఆలోచన ఎంత విశేషమైనదో అవగాహనలోకి వచ్చింది. నేను ఓ నేను ఒక్కడినా లేదా ఇద్దరమా? నేను నాతో ఉండలేకపోతే నాలో ఇద్దరు ఉండి తీరాలి. నా ఇద్దరు ఉండి తీరాలి. నా నేను ఇంకా నా ఆత్మ. నేను నా ఆత్మతో జీవించలేకపోవడం బహు బహుశా వీళ్ళ వీళ్ళిద్దరిలో ఒక్కడే నిజమైన వాడు అయ్యుంటాడు అని అనుకున్నాను. ఈ ఇంత అవగాహనతో నేనెంత విసిగిపోయానంటే దానితో నా మనసు ఆగిపోయింది. నేను సుడిలాంటి శక్తి ప్రవాహంలోకి లాగబడ్డాను. అది నెమ్మదిగా మొదలై వేగాన్ని అందుకుంది. తీవ్రమైన భయం నన్ను చుట్టుముట్టడంతో శరీరం వణికింది. దేన్ని దేన్ని నిరోధించవద్దు, దేన్ని నిరోధించవద్దు అనే పదాలు నా హృదయం నుంచి వస్తున్నట్లు వినిపించాయి. ఆ గుడి ఆ సుడిగుండం నన్ను పీల్చేయడం నాకు తెలుస్తుంది. ఆ సుడిగుండం ఆ సుడిగుండం బయట కాదు, నాలోనే ఉందనిపించింది. హఠాత్తుగా నాలో భయం మాయమై ఆ సుడిగుండంలోకి పడిపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. కిటికీ బయట ఒక్క పక్షి పాటకు ఒక పక్షి పాటకు మెలకువ వచ్చింది. అటువంటి శబ్దాన్ని ఇంతకు ముందు ఎప్పుడూ వినలేదు నేను. కళ్ళు ఇంకా తెరవలేదు కానీ ఒక అపూర్వమైన వజ్రపు ప్రతిమను చూశాను. నిజమే, ఒక్క వజ్రం కనుక శబ్దం చెయ్యగలిగితే అది అలాగే అది ఇలానే ఉంటుంది. కళ్ళు తెరిచాను. క కళ్ళు తెరిచాను. కర్టన్లోంచి కర్టన్లోంచి ఉదయపు కాంతి కిరణాలు పడుతున్నాయి. ఆ కాంతిని మనం గ్రహించేదానికన్నా అనంతమైన శక్తి ఉన్నదని నాకు తెలిసినట్లు అనిపించింది. కర్టెన్లోంచి పడుతున్న వెలు వెలుగు ప్రేమేనాకు కళ్ళనీళ్ళు తిరిగాయి.
లేచి గదంతా నడిచాను. ఆ గదిని గుర్తుపట్టాను. కానీ ఇంతకు ముందెన్నడూ నాకు తెలిసి నిజంగా దాన్నిలా చూడలేదు. ఇదం అంతా తాజాగా ఇప్పుడే వచ్చినట్లుగా ఉంది. ఒక్క ఒక పెన్సిల్, ఒక ఖాళీ బాటిల్ బాటిల్ వంటి వస్తువుల్ని తీసుకుని వాటి అందానికి, వాటిలోని జీవత్వానికి ఆశ్చర్యపోయాను. ఆ రోజున నగరం అంతా తిరిగి ఈ భూమ్మీద ఇప్పుడే పుట్టినట్లుగా దాని మీద ఉన్న అద్భుతమైన జీవశక్తిని చూసి అమితాశ్చర్యపోయాను. ఇంకో ఐదు నెలల తర్వాత ఐదు నెలల వరకు లోతైన ప్రశాంత ఆనందాల స్థితిలోనే జీవించాను. ఆ తర్వాత దాని తీ తీవ్రత కాస్త తగ్గింది. బహుశా అది నా సహజ స్థితై పోవడం వల్ల అలా అనిపించి ఉండాలి. అప్పటికే నాకు ఉన్న దానికి నేనెంతకు నేనంతకు ముందు చేసినది చేసినది రవ్వంతైనా సరితూగని సరితూగని గ్రహించాను. గ్రహి గ్రహించిన గ్రహించిన ఈ ప్రపంచంలో ఇంకా ఉండగలను. నాలో ఏదో అద్భుతమైన మార్పు జరిగింది తెలుసు, కానీ అదేమిటో అర్థం అవ్వలేదు. ఆ తర్వాత చాలా సంవత్సరాలకు ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి గురువులను కలిసే గురువులను కలిసినప్పుడు తెలిసింది, అందరూ దేనిలో దేనికోసమైతే చూస్తున్నారో అది నాకు ఎప్పుడో జరిగిపోయింది అని. ఆ రోజు రాత్రి ఆ రోజు రాత్రి పడిన తీవ్రమైన బాధ యొక్క ఒత్తిడి, బాధ, భయాలు విశ్రమ మిశ్రమమైన మనసు అడి ఆడిస్తున్న నాటకంలో గుర్తింపు నుంచి నా చైతన్యానికి విముక్తిని కలగజేసింది. ఈ విముక్తి ఎంత పూ ఎంత పూర్తి స్థాయిలో జరిగిందంటే, గాలితో నిండిన ఆట వస్తువు నుంచి గాలిని తీసినట్లుగా సత్ అసత్యపు బా అసత్యపు బా అసత్యపు బాధమయ నేను కుప్పకూలిపోయింది. ఇక మిగిలింది నిత్య ప్రస్తుతమైన నా సత్య ప్ర నా సత్య ప్రకృతి అయిన నేను రూపం నేను రూపంతో గుర్తించడం కన్నా ప్రధానమైన స్వచ్ఛమైన చైతన్య స్థితి. ఆ తర్వాత నేను యథాలాపంగా గ్రహించిన గ్రహించిన అంతర్గత కా అంతర్గత కాలరహిత అవినాశ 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 రాజ్యంలోకి పూర్తి ఎరుకతో వెళ్ళడం నేర్చుకున్నాను. ఇంతకు ముందు ఇంతకు ముందు నేను చెప్పిన అనుభవం అనుభవం వే వేలవం అయ్యేంత అద్భుతమైన మాటల్లో అద్భుతమైన మాటల్లో వర్ణించలేని పవిత్రమైన ఆనంద ఆనందమయ స్థితుల్లో ఆ తర్వాత ఎన్నోసార్లు గడిపాను. ఒక్కొక్క సమయంలో నాకు ఇక ఈ భౌతిక ప్రపంచంలో ఏమీ మిగల్లేదు. బంధు బంధుత్వాలు, ఉద్యోగం, ఇల్లు, సంఘపరమైన గుర్తింపు వంటివి ఏమీ లేవు. దాదాపు రెండు సంవత్సరాల పాటు అమితమైన ఆనంద స్థితిలో ఆనంద స్థితిలో పా పార్కులోని బెంచీల మీద కూర్చుని గడిపాను. అయితే ఎంతో అందమైన అనుభవాలు కూడా వస్తాయి, వెళ్ళిపోతాయి. అన్ని అనుభవాల కన్నా ప్రప్రథమంగా నిరంతరంగా నన్ను వి నన్ను విడదీయని నన్ను విడని విడ వీడనిది అంతర్వాణి అంతర్వాణి అయిన శాంతి. కొన్నిసార్లు అది మహాశక్తివంతంగా చుట్టూ ఉండేవా చుట్టూ ఉండేవారు కూడా గ్రహించేంత స్పష్టంగా ఉండేది. మిగిలిన సమయంలో ఎక్కడో దూరంగా వినబడే అలా వినబడే ఆలాపనగా ఉండేది. ఆ తర్వాత అప్పుడప్పుడు మనుషులు నా దగ్గరకు వచ్చి అలా అనేవారు, మీ దగ్గరున్నది నాకు కూడా కావాలి, దాన్ని నాకివ్వగలరా, లేక అదెలా వస్తుందో నాకు చూపించండి. అప్పుడు నేను ఇలా బదులిచ్చేవాడిని, అప్పటికే మీ దగ్గర అది ఉంది. మీ మనసు చేసే విపరీతమైన విపరీతమైన గొడవ వల్ల మీరు దాన్ని అనుభవించలేకపోతున్నారు. ఆ సమాధానమే తర్వాత మీ చేతిలో ఉన్న ఈ పుస్తకంలా మీ చేతిలో ఉన్న ఈ పుస్తకంలా రూపుదిద్దుకుంది. నాకు తెలిసే లోపలే మళ్ళీ బాహ్యమైన గుర్తింపు వచ్చింది. నేనొక్క ఆధ్యాత్మిక గురువును అయ్యాను. మీలో ఉన్న సత్యం ఈ పుస్తకం. నేను గత పది సంవత్సరాలుగా యూరప్ Europe North America Europe North అమెరికాలో ఉన్న కొన్ని చిన్న చిన్న సమూహాలతో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనుకునే వారితో మాట్లాడిన విషయాల సారాంశం అసాధారణమైన అసాధారణమైన ధైర్యం, అంతర్గత మార్పును హత్తుకోవాలనే తపన, సహ సాహసోపేతమైన ప్రశ్నలు వేయడం, చెప్పింది వెంటనే వినడం వంటి గుణాలు కలిగిన వీరికి నేను ప్రేమతో ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళు లేకపోతే ఈ పుస్తకం ఉండేది కాదు. యుగ యుగాలుగా మానవాళిని దుఃఖ పరం దుఃఖ పరంపర బంధంలో ఉంచి దుఃఖ పరంపరలో ఉంచి సమిష్టి సమిష్టి మానసిక ప్రవృత్తిని చెం తెంచుకునే శక్తిని సంపా సంపాదిస్తూ ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతున్నారు వీళ్ళు సాగుతున్నారు వీళ్ళు. ప్రస్తుతానికి వీరి సంఖ్య తక్కువ తక్కువే అయినా అదృష్టవశాత్తు గణనీయంగా పెరుగుతుంది. ఎవరైతే తీవ్రమైన ఈ మూల అంతర్గత పరిణామానికి సిద్ధంగా ఉన్నారో వారికి ఈ పుస్తకం ఉత్తే ఈ పుస్తకం ఉత్రేగ ఉత్ప్రేరంగా పనిచేస్తుంది పనిచేస్తుందని నా విశ్వాసం. ఇందులోని విషయాన్ని విశ్లేషించ విశ్లేషించడం కోసం ముందుకు వచ్చిన వారికి కూడా దీన్ని పూర్తిగా సా పూర్తిగా సాధన చేసి జీవించగలిగి జీవించలేకపోయినా ఇది సహాయపడుతుందని అనిపిస్తున్నాను సహాయపడుతుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ పుస్తకం చదివేటప్పుడు ప చదివేటప్పుడు పడిన విత్త విత్తనం తర్వాత ఎప్పుడైనా సరే ప్రతి మనిషిలో అంతర్గతంగా ఉన్న నిర్వాణపు విత్తనంలో ఐక్యమై హఠాత్తుగా మొలకెత్తి జీవంలోకి వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. ఈ పుస్తకం ప్రశ్న జవాబు రూపంలో ఉండడానికి కారణం నేను పాల్గొన్న సెమీ సెమినార్, మెడిటేషన్ కౌన్సిలింగ్ల సమావేశంలో వారు అడిగిన ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాల ఆధారంగానే దీనిని రూపొందించాను. ఇక్కడ ప్రశ్నలడిగిన వారు ఎంత నేర్చుకున్నారో నేను అంతే తెలుసుకొని నేర్చుకున్నాను. కొన్ని ప్రశ్నల సమాధానాలు అడిగినవి అడిగినట్లే ఇక్కడ రాశాను. మిగిలిన ప్రశ్నలు సమా సాధారణంగా సాధారణంగా ఇంచుమించు ఒకేలా ఉండేవి. ఎక్కువగా అడిగినట్లు వంటివి ఎక్కువగా అడిగినటువంటివి చేర్చి వాటి సమాధానాలు రా రాసా సారా సమాధానాల సారాన్ని తీసి జవాబులుగా మార్చాను. మరికొన్నిటిని వ్రాసేటప్పుడు పూర్తి కొత్త ర కొత్త రకంగా ఇంకో ఇంతకు ముందెన్నడూ నేను ఉచ్చరించనివి, ఎంతో లోతైన అంతర అంతరార్థాలలో వచ్చేవి. కొన్ని విషయాల్లో మరింత స్పష్టత కోసం మరింత స్వ మరింత మరింత స్పష్టత కోసం ఎడిటర్ ఎడిటర్ అదనపు ప్రశ్నలు వేశారు.
Thank you, thank you, thank you so much master. Thank you master. ఈ వర్తమాన క్షణంలో ఆ చైతన్యానికి, నా స్వయానికి, పరమ గురుమండలికి అందరికీ నా యొక్క అనంత కోటి అనంత కోటి ఆత్మ ప్రణామాలు. Thank you, thank you, thank you so much masters. ఇంకా మరింత జ్ఞానాన్ని మరొక పేజీలో, మరొక చాప్టర్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you masters, thank you, thank you so much నా స్వయానికి, ఈ వర్తమానానికి.